Pawan Kalyan హీరోగా ప్రముఖ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం ఓజీ. ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మించిన ఈ చిత్రం థియేటర్లోకి సెప్టెంబర్ 25 తేదీన వచ్చి ప్రేక్షకులను అలరించింది. ఇప్పుడు ఓటీటీలోకి కూడా వచ్చేసిన విషయం తెలిసిందే. మొత్తానికైతే థియేట్రికల్ రన్ పూర్తి చేసుకున్న ఈ సినిమా టోటల్ ఇప్పటి వరకు ఎంత కలెక్షన్స్ ను వసూలు చేసింది అనే విషయం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. ఈ సినిమా కలెక్షన్స్ విషయానికి వస్తే ప్రపంచవ్యాప్తంగా 182 కోట్ల షేర్ రాబట్టి రికార్డ్ సృష్టించింది. నైజాం ఏరియాలో గ్రాస్ 86.5 కోట్లు కాగా నిజాం ఏరియాలో షేర్ 53.5 కోట్లు రాబట్టింది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఉత్తరాంధ్ర 16.5 కోట్లు, వెస్ట్ 8.83 కోట్లు, తూర్పు 12.3 కోట్లు, కృష్ణా 9.75 కోట్లు, గుంటూరు 11.5 కోట్లు, నెల్లూరు 4.8 కోట్లు, సీడెడ్ 18 కోట్లు రాబట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్లస్ తెలంగాణ షేర్ మొత్తం 135.2 కోట్లు కాగా ఆంధ్రప్రదేశ్ షేర్ ప్లస్ తెలంగాణలో 204 కోట్లు గ్రాస్ వసూలు చేసింది. కర్ణాటకలో 20.10 కోట్లు, తమిళనాడులో 4 కోట్లు, కేరళలో 6 కోట్లు, భారతదేశంలో మిగిలిన ప్రాంతాల్లో 6.8 కోట్లు కాగా విదేశాల్లో 65 కోట్లు రాబట్టింది. ఇక ఓజీ సినిమాతో ప్రేక్షకులను మెప్పించిన పవర్ స్టార్ ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకి హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు. ఇప్పటికే పవన్ కళ్యాణ్ తన పార్ట్ షూటింగ్ మొత్తాన్ని పూర్తి చేశారు. వచ్చే ఏడాది ఈ movie ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు.